ఇరవై నిమిషాల్లో ఈరోజు పాఠాన్ని మనం ఆలోచన చేద్దాం. ఈరోజు పాత నిబంధన పాఠం మీరు చదివితే గనక మీరు ముందుకునే చదువుకుని రండి. మీకు ముందే బైబిల్ కార్డులు ఇవ్వబడ్డాయి, కొత్త లెసన్ కార్డ్స్ కూడా ప్రింట్ అవుతున్నాయి. నెక్స్ట్ వీక్ నుంచి సిరీస్ మారబోతుంది. ఈరోజు పాత నిబంధన పాఠంలో సమూయేలు రెండవ గ్రంథంలో దావీదు భక్తుడు మరణ పడక మీద నుండి తన చివరి మాటలు పలుకుతున్నారు. తన చివరి మాటలు పలుకుతూ అందులో ఒక ప్రధానమైన మాట ఏమిటంటే, సమూయేలు రెండవ గ్రంథంలో మనుష్యులను ఏలు ఒకడు పుట్టుతాడు అని ఆయన ప్రవచనాన్ని పలుకుతున్నాడు. మనుషులను ఏలబోవాడు అంటే రోలర్, ఒక పరిపాలకుడు వస్తాడు అని ఆయన ఒక ప్రవచనాన్ని పలుకుతున్నాడు. ఎప్పుడు పలుకుతున్నాడు అంటే యేసు ప్రభు పుట్టుకకు వెయ్యి సంవత్సరాలకు పూర్వం దావీదు భక్తుడు పలుకుతున్న ప్రవచనం ఇది. ఎవరు ఆ రోలర్, ఎలాంటి రోలరు, ఎలాంటి పరిపాలకుడు? ఈ లోకంలో మనం అనేక మంది పరిపాలకులను చూస్తున్నాం, రాజులను చూస్తున్నాం, అధికారుల్ని లేకపోతే పరిపాలన చేస్తున్న కింగ్షిప్. మనం రాజరికంలో ఉన్నాం కాబట్టి ఈ దేశంలో కింగ్షిప్ని చూస్తున్నాం. ఇండియాలో అయితే ప్రైమ్ మినిస్టర్, రాష్ట్రపతి, వీరిని మనం చూస్తున్నాం. ఈరోజు సువార్త పాటలో చూస్తుంటే యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనం చదువుతున్నాను, నేనే చదువుతున్నాను ఈరోజు పాఠాలు, గుర్తుంచుకోండి. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు. పిలాతు అడుగుతున్నాడు యేసు ప్రభువుని విచారిస్తూ ఆయన శిలువ ఘట్టంను మీరు గుర్తు చేసుకోండి త్వర త్వరగా ఈ మాటలో. శిలువ ఘట్టంలో పిలాతు న్యాయమూర్తిగా ఉండి యేసుని ప్రశ్నిస్తున్నాడు. ఏమనంటే, నీవు రాజువా అని అడుగుతున్నాడు. నీవు రాజువా? నిజమే, యేసే అంటున్నాడు, నీవు అన్నట్టు నేను రాజునే అని చెబుతూ నా రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు అని ఒక మాట ఉపయోగిస్తున్నాడు. నా రాజ్యం ఇహలోక సంబంధమైనది కాదు. ఈ లోకంలో మనం చూస్తుంటే ఒక దేశానికి సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ లేకపోతే రాష్ట్రపతి, ఒక దేశానికి సంబంధించిన రాజు, ఆయనకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆయనకి ముందు వెనక ఒక ఎస్కాట్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి కనుక ఒక ప్రైమ్ మినిస్టర్ వస్తే కనుక ఒక వారం రోజుల ముందే ఈ ప్లేస్ అంతటిని కూడా దానికి సంబంధించిన ఆఫీసర్స్ దీన్ని వారికి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. దీన్ని అణువణువు కూడా క్షుణ్ణంగా పరిశీలించి దీన్ని వారి యొక్క భద్రత వలయంలోనికి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఉంటారు. రెండవది, ఆ రోజు చాలా ఇంత ఏరియా వరకు మాత్రమే పబ్లిక్ని అలౌ చేయాలి, ఇన్ని వాహనాలు ఉండాలి, లేకపోతే అధికారులైన వారు కూడా, లేకపోతే మినిస్టర్స్ కూడా ఇంతమంది మాత్రమే వారికి పర్మిషన్, ఇలాంటి ఉంట ఉంటాయి. నిజానికి ఒక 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 మేధావి అన్న మాట ఏమిటంటే, ఒక రాజుగారికి అంటే ప్రజల చేత ఎన్నిక కాబడిన ప్రధానికి ఇంత ఎస్కార్టు, ఇంత పోలీసు బలగము, ఇంత కమాండోసు, ఇవన్నీ ఏమిటంటే ఒకటి వాళ్ళ భద్రత కోసమే కాదు, వాళ్ళ యొక్క ఘనత కోసం కూడా అంటూ ఉంటాడు. ఘనత నిజానికి ఆ ఆ ఎస్కార్ట్ ఏమీ లేకుండా, పోలీసు భద్రత బలగం లేకుండా ప్రైమ్ మినిస్టర్ గారు ఆటోలో వచ్చేసాడు అనుకోండి, సడన్ సర్ప్రైజ్గా ఆటోలో వచ్చేసాడు అనుకోండి, ఎవడైనా గుర్తిస్తాడా అసలు?
ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ అనుకుంటారా? ఇదేంటి ప్రైమ్ మినిస్టర్ అంటే హెలికాప్టర్లో రావాలి, ఫ్లైట్లో రావాలి, ఈయనేంటి అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయాన ఏసైకి అలాంటి ఎస్కాట్ ఉందా? అలాంటి కమాండోలు ఉన్నారా? అలాంటి బలగం ఉందా? అలాంటి చీఫ్ సూపరింటెండెంట్లు ఎవరైనా ఉన్నారా? లేరు. కాకపో కాకపోతే ఏసై, అందుకే పౌలు గారు అంటూ ఉంటారు ఏసై గురించి, ఏసై రాజ్యాన్ని గురించి, దృశ్యమైనవి దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. మనకి కంటికి కనబడుతున్న ఈ అధికారము, ఈ సుపీరియారిటీ, ఈ యొక్క ఈ మంది మార్బలం, ఇది అనిత్యములు. ఇది ఇది ఒక రోజు నశించిపోతుంది. ఆ పదవి దిగిపోతే కనుక వారిని ఎవరూ పట్టించుకోరు. ఆ పదవి దిగిపోతే కనుక వారు సాధారణంగా రోడ్డు పక్కన చాయ్ షాప్లో చాయ్ తాగిన పెద్ద ఏమి పెద్ద ఏమి న్యూస్గా ఉండదు, ఎందుకంటే అధికారం లేదు కాబట్టి. కాబట్టి మనుషులు పవర్ను కోరుకుంటున్నారు. అయితే ఈ సమయాన నీవు రాజువా? ఎస్, నేను రాజునే. నువ్వు ఎలాంటి రాజువు అంటే ఆయన చెప్తున్నాడు కింద ఏమంటున్నాడంటే ముప్పై ఎనిమిది వచ్చులో, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే నేను ఈ లోకమునకు వచ్చి తిని. సత్యమును గురించి నేను సాక్ష్యం అవడానికి నేను పుట్టాను, ఆ పర్పస్ నిమిత్తమే ఈ లోకానికి వచ్చానని చెప్తున్నారు. ఈ మీరు పరిశుద్ధ గ్రంథం జాగ్రత్తగా చదివితే దేవుని కుమారుడు అన్న టైటిల్ ఇద్దరే ఇద్దరికి ఉంది. దేవుని కుమారుడు అన్న టైటిల్ ఇద్దరే ఇద్దరికి. ఒకటెవరంటే లూకా సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో వంశావళిని రాసుకుంటూ వచ్చి చివరిగా ఏమని చెప్తూ ఉంటాడంటే లూకా సువార్తికుడు, ఆదాము దేవునికి కుమారుడు అని అక్కడ ఉంటూ ఉంటాడు. ఆదాము ఎవరు కుమారుడు? ఆదాముకి తండ్రి ఉన్నాడండి? ఆదాము తండ్రి ఉన్నాడు అనుకుంటే ఆ తండ్రి ఎవరంట? దేవుని కుమారుడు. ఆదాముకి తల్లి లేదు, దేవుని కుమారుడు ఆదాము. రెండవది మరలా ఆ దేవుని కుమారుడు అనే పదం యేసు ప్రభువుకు మాత్రమే ఉంది, ఇంకెవరికి లేదు, యేసు ప్రభువుకు మాత్రమే. సరే, ఇప్పుడు మొదటి ఆదాముకు దేవుని కుమారుడు అని ఉంది. ఆ మొదటి ఆదామైన దేవుని కుమారుడు, ఆదాము కుమారుడు ఎవరు? ఆదాము యొక్క కుమారుడు ఎవరు పుట్టింది? ఆదాము యొక్క కుమారుడు ఎవరమ్మా? ముందు ముందు పుట్టినది ఎవరు? హేబెలు రెండో కుమారుడు. మొదట పుట్టింది ఎవరమ్మా? కయీను. కై నేను మొదటి కుమారుని అడుగుతున్నా. కయీను పుట్టాడు. ఆదాముకి యొక్క కుమారుడు కయీను. ఈ సమయాన్ని ఆలోచించండి. కయీను తమ్ముడు హేబెలు, కయీను తర్వాత. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే కయీను ఎలాంటి మనస్తత్వం కలిగిన వాడు? సహోదరుని చూసి ప్రేమించగలిగాడా? సహోదరుని చూసి వారగలిగాడా? దేవుని మందిరంలో గొర్రె పిల్లను తీసుకొచ్చి అర్పణ అర్పిస్తే గొర్రె పిల్లను అంగీకరించిన దేవుని బట్టి సంతోషించగలగలేదు. కానీ నువ్వు తీసుకొచ్చిన అర్పణ దేవుడు అంగీకరించాడు కాబట్టి అని అసలు మాట కూడా మాట్లాడడం లేదో తెలియదు. ఒక అహంకారంతో, దుష్టత్వంతో, క్రూరత్వంతో, మూర్ఖత్వం అనే పదం చాలా తక్కువ, అతని మీద పడి సొంత తమ్ముని ఏం చేశాడంట? చంపివేశాడు, చంపివేశాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే చివరి గ్రంథాలైన ప్రకటన గ్రంథం ముందైన మొదటి యోహాను పత్రికలో ఒక మాట రాశాడు కయీను గురించి. కయీను ఎలాంటి వ్యక్తి అంటే మీరు తర్వాత చదువుకోండి, మొదటి యోహాను పత్రిక మూడు పన్నెండులో కయీను దుష్టుని సంబంధి అని రాసుకొచ్చాడు. కయీను ఏ సంబంధి అంట? దుష్టుని సంబంధి. అక్కడ మీరు చూస్తూ ఉంటే కయీను దుష్టుని సంబంధి అయి వాడు సహోదరుని చంపెను, అతని క్రియలు చెడ్డవి. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కయీను సహోదరుని చంపేంతటి దుష్టత్వం, క్రూరత్వం అతనిలో ఎలా వచ్చింది అని మనం ఆలోచన చేస్తుంటే కనుక కయీను ఆ అవ్వ అవ్వ సర్పము మాట విని సర్పమునకు లోబడి సర్పము వలన ఆ యొక్క కయీను ఈ లోకంలోనికి రావటం జరిగింది. కాబట్టి ఈ సమయాన సర్పములో ఉన్న దుష్టత్వం మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే కనుక యోహాను సువార్తలో యోహాను సువార్తలో యేసు ప్రభు వారు ఒక మాట ఉపయోగిస్తూ ఉంటారు. యోహాను సువార్తలో పదవ అధ్యాయంలో ఆ నలభై యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనం నేను చదువుతున్నాను. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగు చూడండి. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు అని చెప్తున్నారు. చూడండి సమయాన వాడు అంటే సాతాను అపవాది అనేవాడంట. ఎన్ని టైటిల్స్, ఎన్ని పదాలు ఉపయోగించాడో చూడండి యేసు ప్రభు వారు. ఒకటి వాడు అబద్ధికుడు, రెండోది అబద్ధమున కంటే వాడు జనకుడు. అంటే అబద్ధాన్ని కనిపెట్టినోడే వాడు, అబద్ధానికి కనిపెట్టినోడే. ఇంకా చెప్పాలంటే మూల పురుషుడు అనే ఒక పదం ఉపయోగిస్తూ ఉంటాం మనం. మూల పురుషుడు బైబిల్ భాషలో అయితే ఆ అబద్ధానికి మూల పురుషుడు ఎవరంటే అపవాది వాడు. ఎందుకో తెలుసా? వాడు అవ్వతో మాట్లాడిన మొదటి మాట ఏమిటి? ఇది నిజమా నిజమా అని మాట కలిపి అబద్ధం చెప్పాడా లేదా? మీరు దేవతల వలె ఉంటారు, ఈ పండు తింటే మీరు దేవతల వలె ఉంటారు, మీకు ఘనత కలుగుతుంది, మిమ్మల్ని చూసి అందరూ పూజిస్తారు అని ఒక అబద్ధం చెప్పాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు, ఇంకా చెప్పాలంటే ఆది నుండి వాడు నరహంతకుడు. కాబట్టి వాడు సత్యమందు నిలిచిన వాడు కాదు. ఎన్ని పదాలు ఈ రోజు పాఠానికి సంబంధించి, వాడు సత్యమందు నిలిచిన వాడు కాదు, అసలు వాడిలో సత్యమే లేదు. ఇంకా చెప్పాలంటే వాడికి సత్యం అనే పదం తెలియదు, సత్యానికి వాడు సంబంధం లేదు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ అబద్ధికుడు, ఈ అబద్ధికుని సంతానంగా జన్మించిన కయీను దైవ స్వభావంతో, మంచితనంతో నీతిమంతుడిగా పుట్టిన హేబెలు మీద అతి క్రూరముగా అతన్ని చంపటం జరిగింది. అయితే ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక చూడండి, ఆ కయీను చేతిలో హేబెలు చంపబడ్డాడు. ఆనాటి నుండి కూడా ఆనాటి నుండి కూడా కయీను సంతానం, సాతాను సంబంధులు లోకంలో చెలరేగుతూనే ఉన్నారు. ఈ రోజు వార్తలు ఆన్ చేసి చూడండి, ఈ రోజే కాదు ఏ రోజు ఆన్ చేయనా పలానా దుష్టుని పలానా కామాంధుడి చేతిలో పసిపిల్ల అమ్మాయి బలి, లేకపోతే పలానా వాళ్ళ చేతిలో ఆ అబల బలి, ఒక స్త్రీ బలి, లేకపోతే పలానా హత్యలు, పలానా దోపిడీ, పలానా బ్యాంక్ రాబరీ, లేకపోతే పలానా చోట, ఇలాంటి మరణకరమైన వార్తలు కారణం ఏమిటంటే కయీను సంబంధులు, దుష్టుని సంబంధులు, సాతాను సంబంధులు ఈ లోకంలో పేటరేగిపోతున్నారు. మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనంలో చూస్తున్నప్పుడు యేసు ప్రభు రాకకు ముందుగా వచ్చిన బాప్తిస్మిచ్చి యోహాను ఆనాటి యూదులను ఒక పదంతో పిలిచారు. మత్తయి సువార్త మూడు ఏడులో చూస్తుంటే కనుక అతడు పరిసయ్యుల్లోను సద్దూకయ్యుల్లోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి సర్ప సంతానమా అని పిలిచారు. ఏ సంతానం పిలిచారు? సర్ప సంతానమా. ఎవరిని? యూదుల్ని. పరిసయ్యులు సద్దూకయ్యులు అనబడిన వారు యూదుల్ని సర్ప సంతానమా. ఈ సమయాన్ని ఆలోచించండి. బాప్తిస్మిచ్చి యోహానే కాదు, మనం చాలా జాగ్రత్తగా చూస్తే కనుక మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో కూడా యేసు ఏమంటున్నారంటే అదే పరిసయ్యుల్ని వాళ్ళు ఉద్దేశిస్తూ మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై మూడులో ఏమంటున్నారంటే అక్కడ సర్పములారా సర్ప సంతానమా. ఈ మాట చాలా లోతుగా ఆలోచన చేయదగింది. యేసయ్య ఆనాటి ప్రజలను ఉద్దేశించి ఎందుకు సర్పములారా సర్ప సంతానమా అన్న ఒక బలమైన పదాన్ని ఉపయోగిస్తున్నారు, ఒక కఠినమైన పదాన్ని ఉపయోగిస్తున్నారు. ఇక్కడ ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక ఆనాడు ఆ ఆనాడు ఏదెను తోట నుంచి బయటకు వచ్చిన హేబెల్ని, లేకపోతే ఆదాము యొక్క చిన్న కుమారుడైన హేబెల్ని, దేవుని అర్పణ అంగీకరించిన హేబెల్ని కయీను సాతాను సంబంధిగా సర్ప సంతానంగా అతని మీద పడి అతి క్రూరంగా చంపి అతని యొక్క మరణానికి కారణమయ్యాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే అదే సర్ప సంతానం అంటే దాని యొక్క సర్పం యొక్క నేచర్, అతనిలో సత్యం లేదు, అతడు దుష్టుడు, అబద్ధము, ఇలాంటి దురహంకారం, పదవి వ్యామోహము, నేనే గొప్ప అనుకునే తత్వము మనుషులో నానాటికి ఏమైపోయిందంటే పెరిగిపోతుంది, పెరిగిపోతుంది, పెరిగిపోతుంది. కాబట్టి ఒక భక్తుడు అంటూ ఉంటాడు, ఒక కవి, వేప చెట్టును తెచ్చి వెయ్యేళ్ళు పాలు పోసిన వేప చెట్టు దాని మొదలు తవ్వి నీళ్లు కాదు పాలు పోయి వెయ్యేళ్ళు ఆ కాయలు తీయ తీయటి కాయలు కాస్తాయా? తీయటి కాయలు ఆ చెట్టు కాస్తుంది అంటే కనుక అది చేదు కాయలే కాస్తుంది. ఎందుకంటే దానిలో ఉన్న జీన్స్, దానిలో ఉన్న జెనెటికల్ కోడ్ చేదుతో నిండిపోయింది. కాబట్టి నువ్వు వెయ్యేళ్ళు కాదు లక్షేళ్ళు పాలు పాలు పోసినప్పుడు కూడా అది చేదు కాయలే కోస్తూ ఉంటది. కాబట్టి ఇలాంటి అబద్ధంతో కూడిన సమాజంలో, అబద్ధంతో నిండిపోయిన లోకంలో, మోసంతో నిండిపోయిన లోకంలో, సర్ప సంతానము కలిగిన మనుషుల యొక్క వ్యక్తిత్వంతో నిండిపోయిన ఈ ప్రజల కోసము ఏ ఏ యొక్క హేబెలైతే గొర్రెపిల్ల అర్పణగా అర్పించాడో ఆ గొర్రెపిల్ల స్వభావంతో దైవ కుమారుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన గురించి ఉపయోగించబడిన పదం ప్రత్యేకించి యోహాను సువార్తలో, ఇదిగో లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల.
దేవుని
ఈ గొర్రెపిల్ల మనం అనుకుంటూ ఉంటాము, ఆ చాలాసార్లు వాట్సాప్ లో కూడా వీళ్ళు గొర్రె బిడ్డలు, గొర్రె సంతానం అంటూ ఉంటారు. నిజానికి ఆ పదం ఎంతో గొప్పదే. వాళ్ళు తిట్టినా కానీ మంచి తిట్టే తిట్టే తిడుతున్నారు. వాళ్ళు తిట్టాలనుకున్నా కానీ చెప్పాలంటే మనల్ని ఏ తిట్టి తిడుతున్నారు? మంచి మంచి పదంతో తిడుతున్నారు. అది తిట్టి కూడా కాదు, నిజానికి మన కాంప్లిమెంటే. ఎందుకో తెలుసా? గొర్రె యొక్క స్వభావం ఏమిటంటే అది మురికి గుంటలో ఎప్పుడు పడదు, మురికి గుంటలో పడదు. ఒకవేళ ఒక వంతెన మించి వెళ్ళేటప్పుడు ఒక పంది ఒక గొర్రె గనక ఆ వంతెన మించి కింద పడిపోతే కనుక, కింద మురికి గుంట ఉంటే కనుక పంది ఆ మురికి గుంటలో ఎంజాయ్ చేస్తుంది, అబ్బా చాలా బాగుంది, కంఫర్ట్ గా హాయిగా ఉంది అనుకుంటుంది. కానీ గొర్రె వెంటనే నన్ను రక్షించండి అని అక్కడి నుంచి జంప్ చేసి బయటకు వచ్చేస్తుంది తప్ప ఆ మురికి గుంటలో ఎంత మాత్రం ఉండదు. అది గొర్రె స్వభావం. అందుకే దేవుడు అంటున్నాడు, ఆనాటి కాలం నుంచి కూడా మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, గొర్రెలము. కాబట్టి ఈ సమయన గొర్రె యొక్క వ్యక్తిత్వంతో వచ్చిన ఈ యేసు ప్రభు ఈ రోజున సమాజం అంటుంది, మూడు మేకులు సిలువలో పీక్కోలేని వాడు ఆయనే రక్షకుడు, ఆయనే దేవుడు అంటున్నాడు. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే ఆయన ఆయన ఎవరో ఈ రోజు త్రిత్వంలోని చివరి ఆదివారం అంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క సార్వభౌమాధికారం అనే అంశాన్ని సూచిస్తుంది అనమాట. అంటే ఆయన ఎలాంటి రాజు, రాజు అంటే రాజు అనే పదం సరిపోదు యేసు ప్రభుకి. ప్రకటన గ్రంథంలో చెప్తూ ఉంటాడు, ఆయన అంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఎలాంటి రాజుగా ఆయన అయ్యాడంటే, ఇదిగో లోక పాపము మోసుకుపోయిన దేవుని గొర్రెపిల్లగా వచ్చిన ఈయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మొదటి రాకలో ఆ ప్రాణం పెట్టడం ద్వారా ఆయన మూడో రోజు తిరిగి సజీవుడిగా లేచి, సజీవుడిగా తర్వాత ఆయన పెంతెకోస్తు దినాన ఆరోహణమైపోయి పరలోకానికి ఆరోహణమైన తర్వాత పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మను పంపించినప్పుడు యెరూషలేములో ఏమి ఏర్పడిందంటే సంఘము ఆవిర్భావమైంది, సంఘము అనేది ఏర్పడింది. ఇప్పుడు సంఘానికి దేవుడు ఏమి ఇచ్చాడంటే సువార్త అనే సత్యం ఇచ్చాడు, దేవుని వాక్యము అనే సత్యం ఇచ్చాడు, సత్యముగా బ్రతకడం ఏంటో చూపించాడు. అంతేకాదు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మార్గంలో నడవండి అని యేసే తన మార్గాన్ని సంఘానికి చూపించాడు. ఇప్పుడు ఆ మార్గంలో నడుస్తున్న ఈ ఈ ఈ గొర్రెపిల్ల లేకపోతే ఈ ఈయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే, చివరిగా ఒకసారి ప్రకటన గ్రంథం చూడండి. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలోంచి నేను కొన్ని వచనాలు వరుసగా చదవాలని ఆశపడుతున్నాను. మీరు ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తెరవండి. అక్కడ మనం చూస్తూ ఉంటే కనుక ప్రకటన ఐదు తొమ్మిది నుంచి నేను చదువుతున్నాను. ఆ పెద్దలు, ప్రకటన ఐదు తొమ్మిది, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడేవారిలోనూ ప్రతి ప్రజలోను ప్రతి జనంలోనూ దేవుని కొరకంట మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ఆయన రక్తంతో కొనుక్కున్నాడండి. నీలో ఉన్న పాపాన్ని, శాపాన్ని, మురికిని, చెత్తను, కల్మషాన్ని తీసివేసి నిన్ను నన్ను తన రక్తంతో కొనుక్కున్నాడు. కాబట్టి ఈరోజు మన పత్రిక పాఠం ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఆరో వచనంలో రాయబడిన మాట యోహాను అంటున్నాడు దర్శనం ద్వారా చూస్తూ, మనల్ని ప్రేమించుచు తన రక్తం ద్వారా మనల్ని విడిపించి తండ్రి అయిన దేవునికి ఎలా చేశాడంటేనంట ఒక రాజ్యముగా యాజకులుగా చేశాడు. మనం అనుకుంటున్నాము పెద్ద పెద్ద, లేకపోతే యాభై వేల మంది చర్చు, పదివేల మంది చర్చు, అబ్బో దేవునికి మహిమ అనుకుంటున్నాం. నిజానికి గమనించదగిన విషయం ఏమిటంటే, ఓకే పదివేల మంది ఇరవై వేల మంది ఉన్న చర్చిలో దేవుడు మహిమ పొందుకుంటున్నాడేమో. ఒక చోట చిన్న తాటాకు వేసుకుని లేకపోతే చిన్న గుడిసె వేసుకుని పది మంది ఆరాధన చేసుకుంటున్నారేమో, ఇరవై మంది దేవుని ఆరాధన చేసుకుంటున్నారేమో. పదివేల మంది ఆరాధన చేస్తే దేవుడు ఎంత మహిమ పొందుకుంటున్నాడో, పది మంది ప్రార్థన చేసుకుంటున్న వారి ద్వారా కూడా దేవుడు అంతే మహిమ పొందుకుంటున్నాడు. పదివేల మందిని ఎంతమంది రాజ్యంగా చేసుకున్నాడో, ఇరవై మంది ముప్పై మంది ఒక సైకిల్ మీద వెళ్ళే సేవకుడు చేసే సంఘాన్ని కూడా దేవుడు అదే రీతిగా అంగీకరిస్తున్నాడు. మనలో భేదం ఉంటుంది తప్ప సూట్ వేసుకొస్తే ఒకలాగా, లేకపోతే ఏమి లేకుండా చిరిగిపోయిన బట్టలతో ఉంటే ఒకలాగా, ఆయనలో భేదం లేదు. మనందరినీ దేవునికి ఒక రాజ్యంగా చేశాడంట. ఇంకా నేను వరుసగా చదువుతున్నాను చూడండి. అదే అధ్యాయంలో మీరు చూస్తుంటే ఇదే ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయము ఆరో వచనంలో చూడండి. ఆరో వచనంలో, మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకును పెద్దలకు మధ్య వధింపబడిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచి. చూడండి, అక్కడ వధింపబడిన గొర్రెపిల్ల, ఆ గొర్రెపిల్ల కంట ఏడు కొమ్ములను ఏడు కన్నులను ఉండెను. ఏడు కొమ్ములు ఏడు కన్నులు. కొమ్ము అనేది అధికారానికి సూచన, కొమ్ము అనేది బలానికి సూచన. ఈ సమయాన ఏడు కొమ్ములు అనగా ఏడు సర్వాధికారం అన్నమాట. సర్వాధికారం, ఆయన మించిన అధికారం లేదు ఈ లోకంలో ఉన్న అధికారంలో కంటే అన్నిటికంటే గొప్ప అధికారం ఏడు కొమ్ములు కలిగిన గొర్రెపిల్ల ఆయన. రెండోది ఏడు ఆత్మలు అనగా ఆయన ఆ ఏడు కన్నులు అనగా సంపూర్ణ జ్ఞానం. మనందరికీ రెండు కన్నులే, మనందరికీ రెండు కన్నులతో మనం చూస్తున్నాం, అయినా కానీ బోర్డు చెక్కబెడుతున్నాం మనం. కానీ దేవునికి ఏడు కన్నులు అనగా ఏడు సంపూర్ణ సంఖ్య. ఏడు అనేది ఆయన సంపూర్ణ జ్ఞానం. ఆయనకు తెలియంది ఏది లేదు, ప్రతీది తెలుసు. మనలో మంచి చెడు ప్రతీది కూడా ఆయనకు తెలుసు. ఇంకా మనం చూస్తూ ఉంటే కనుక చూడండి, దేవుడు సర్వాధికారి అయిన దేవుడు. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి, ఎనిమిది. ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూప ద్రవ్యంతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకుని ఉన్న ఆ ఇరవై నలుగురు పెద్దలను గొర్రె పిల్ల ఎదుట సాగిలపడి ఆయన ఆరాధన చేస్తున్నారు.
ఆయన దాన్ని
ఇరవై నలుగురు పెద్దలు అలాగే దో వారు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారంటే ఆ గొర్రె పిల్ల ముందు సాష్టాంగపడి ఆరాధన చేస్తున్నాయి, ఆరాధన చేస్తున్నాయి. గొర్రె పిల్ల సామాన్యమైన గొర్రె పిల్ల కాదండి. ఇంకా మనం చూస్తూ ఉంటే కనుక అదే ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో చూస్తుంటే కనుక ఆ నాలుగు జీవులు వీణలు ధూపద్రవ్యములు అని చెప్తున్నాడు. పదకొండవ వచనం చూడండి, అదే అధ్యాయం పదకొండవ వచనం. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించున్న అనేక దూతల స్వరం. వారు ఎంతమంది అంటే కోట్ల కొలది దూతలు ఉన్నారు. వారందరూ గొర్రెపిల్ల దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు, గొర్రెపిల్ల దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు. ఇంకా మీరు చూస్తుంటే కనుక పదమూడవ వచనం చూడండి, ముగిస్తున్నాను. పదమూడవ వచనం, అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రంలోనూ ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వారికి గొర్రె పిల్లకును ఘనతయు మహిమయు ప్రభావము యుగ యుగములు కలుగునుగా అతను చెప్తుంది. సృష్టిలో ఉన్న సమస్తము, పరలోకంలో ఉన్నదేంటి, భూలోకంలో ఉన్నదేంటి, భూమి కింద ఉన్నదేంటి, ఈ సృష్టి అంతా ఏం చేస్తున్నాయంటే గొర్రె పిల్ల అయిన దేవుణ్ణి ఆరాధన చేస్తారు. మీరు కనుక చెన్నై వెళ్తే కనుక చెన్నైలో మన భారతదేశానికి యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు తోమా గారు వచ్చి సువార్త చేశారు. మనం ఎంత అదృష్టవంతులమో, డైరెక్ట్ గా మనకు సువార్త అందింది తోమా గారు. తోమా గారు తమిళనాడులో ఎక్కడైతే చనిపోయారో అక్కడ ఒక మంచి చర్చి కట్టి ఆ చర్చికి ఒకసారి నేను వెళ్ళటం జరిగింది. ఆ చర్చి యొక్క బలిపీఠం ఎలా ఉంటుందో తెలుసా? పెద్ద చర్చి, ఏసీ చర్చు. ఈ బలిపీఠం దగ్గర ఎలా ఉంటదంటే ఒక తెల్ల గొర్రెపిల్ల చెక్కారంతే. తెల్ల గొర్రెపిల్ల చెక్కి దాని మీద గ్లాస్ వేశారంతే, బలిపీఠం అది. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి మనకి అసలు బైబిల్ అంతా తెరవకల్లా బైబిల్ అంతా గుర్తొచ్చేస్తుంది అనమాట. బైబిల్ అంతా గుర్తు వెళ్ళగానే మనం మన మోకాళ్ళు ఆటోమేటిక్గా డౌన్ అయిపోతాయి. అబ్బా, ఎంత పరిశుద్ధ స్థలం దొరికింది. ఈ పరిశుద్ధ స్థలాన్ని మనుషులు కట్టిన ఆ గొర్రెపిల్ల బలిపీఠం దగ్గరే నీకు తెలియకుండా నీ మోకాళ్ళు వంగిపోయి చేతులు దేవుని వైపు జోడించి ప్రార్థన చేస్తున్నావే. సాక్షాత్తు ఆ పరలోకంలో దేవాది దేవుడే సార్వభౌమాధిక ఆయన కనబడుతున్నప్పుడంట ఆ దూతలు కావచ్చు, ఇరవై నాలుగు పెద్దలు కావచ్చు, జీవులు కావచ్చు, ఏమండి కోటాను కోట్ల దేవతలు, భూలోకం పరలోకం అందరూ కలిసి ఈ గొర్రె పిల్లని ఏం చేస్తున్నాయంటే ఆరాధన చేయబోతున్నా. ఆరాధన చే కాబట్టి నువ్వు ఆరాధన చేస్తున్న దేవుడు సామాన్యమైన దేవుడు కాదు, పేద దేవుడు కాదు, లేకపోతే ఏదో ఏదో దేవుడు కూడా మనం ఏమనుకుంటున్నాం అంటే ఆయన కూడా ఒక మనిషిలాగా అనుకుంటున్నాం. ఈరోజు మన టైటిల్ ఏమిటంటే క్రీస్తు ప్రభు యొక్క సార్వభౌమాధికారం. ఆయన అంట ప్రకటన గ్రంథంలో చెప్తున్నాడు, సమయం లేదు కానీ ఈరోజు ఆయన రాజులకు రాజు, ప్రభు. ఈ లోకంలో రాజులు మారిపోతారు, ఐదు సంవత్సరాలకు ఒకసారి, పది సంవత్సరాలకు ఒకసారి, పోనీ జీవితకాలం ఉంటారు. మరణం తర్వాత ఉంటారా? మరణం తర్వాత ఆయన ముగింపే కదా. కానీ ఆయనకి మరణం లేని రాజు, యుగ యుగాలు వెయ్యేళ్ల పరిపాలన. కాబట్టి ఆ వెయ్యేళ్ల పరిపాలనలో తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యంగా చేశాడు. మనల్ని కూడా ఆయనతో పాటు ఆ మహిమ రాజ్యంలో ఆయన ఆరాధన చేసే ప్రదేశంలో మనల్ని కూడా ఉంచుకోవడానికి నిన్ను నన్ను రక్తం పెట్టి కొనుక్కున్నాడు. కాబట్టి మనం సిద్ధపడి ప్రభు బిడ్డలుగా ఆయన ఆయన మార్గంలో కొనసాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.
అందరూ లేచి.